వనపర్తి జిల్లాలో సంచలనం సృష్టించిన జాతీయ రహదారిపై జరిగిన దోపిడీ కేసును పోలీసులు ఛేదించారు. దోపిడీ కేసులో నలుగురు నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుల నుంచి అరవై గ్రాముల బంగారం స్వాధీనం చేసుకున్నారు. నిందితులు మహారాష్ట్రకు చెందిన పార్దీ గ్యాంగ్ సభ్యులుగా పోలీసులు గుర్తించారు. పథకం ప్రకారమే ట్రాక్టర్లను హైవే పక్కన ఉంచి పక్కనే ఉన్న పొలాల్లో కాచుకుని కూర్చున్నారు. జగిత్యాల జిల్లాకు చెందిన ఓ కుటుంబం తీర్థయాత్రలు పూర్తి చేసుకుని కారులో తిరిగి వస్తుండగా విశ్రాంతి తీసుకుందామని ట్రాక్టర్ల పక్కనే ఆపగా దాడి చేసి దాదాపు పన్నెండు తులాల బంగారు ఆభరణాలు దోచుకెళ్లారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు నలుగురిని అదుపులోకి తీసుకున్నారు. మరో ఇద్దరు పరారీలో ఉన్నట్లు పోలీసులు వెల్లడించారు.
ఈ నెల పద్దెనిమిదో తారీఖు ఎర్లీ మార్నింగ్ వనపర్తి జిల్లా పెబ్బేర్ దగ్గర ఒక హైవే రోబరీ జరిగింది. జగిత్యాల జిల్లా చెందిన ఎనిమిది మంది కుటుంబ సభ్యులు నైబర్స్ తో కలిపి తిరుపతి, అరుణాచలంకి ఐదు రోజులు యాత్ర పూర్తి చేసుకుని ఎర్లీ మార్నింగ్ సుమారు రెండు గంటలకి పెబ్బేర్ దగ్గర హైవే పక్కన కొద్దిసేపు రెస్ట్ తీసుకుని వెళ్దామనే ఉద్దేశంతో ఆ రెస్ట్ తీసుకునే నేపథ్యంలో పెద్ద పెద్ద బండరాళ్లు తీసుకుని నలువైపుల నుంచి నలుగురు వాళ్ళపై దాడి చేసి వీళ్ళ దగ్గర ఉన్న పదమూడున్నర తులాల బంగారు దోపిడీ చేయడం జరిగింది. ఆర్డీ గ్యాంగ్ మహారాష్ట్ర, బీడు, వర్లి, పింప్రి ఈ సంబంధించిన ఆరుగురు నేరస్తులు వాళ్ళ నుంచి సుమారు ఆరున్నర తులాలకు సంబంధించిన అరవై శాతం బంగారాన్ని ఇంటాక్ట్ రికవర్ చేయడం జరిగింది.